పొట్టుది పొద్దెక్కదాకా వన్నదా? ఒక్కొక్కాడిది లేచి పట్టెద పని చేసుకున్నది. దీని బదులు రెండు ఎడ్డ తెచ్చుకున్నా గానీ ఇంటి ముందట ఇంత పని చేసి కావచ్చు. అవునేమో శ్రావణి, పొద్దెక్కింది కాదు, లేవత్తలేదా ఇంకా? ఇదంతా వేసేవారు శ్రావణి, ఓ శ్రావణి, లేవలేవే కొంచెం.
ఇది లేచిన ఎమ్మటే నా ఎమ్మటే పడుతుంది. నేను ఉట్టుకుంటే ఉండనియదు, ఏదో ఒకటి పని చేసుకుంటేనే ఉండాలి. దీని కళ్ళన్నీ నా మీదే పడుతున్నాయి.
దీని కందకు పొరగిట్ల వచ్చిందా? కళ్ళు కనబడతలేవా? కౌసంత మీద ఉడుతుంది.
నీ జోలికొచ్చునా నీ వార్తకొచ్చునా ఆకిలుడు ఇక పాపమే ఉన్నట్టుందిగా.
ఏందే పొద్దుగా పొద్దుగా లేచి ఆకిలి ఉడుచుకోమంటే దుమ్మంతా నావి కూడిసింది కాక ఇంకా నన్నే కంట పెట్టుకుంటున్నావే నల్లమొకందానా?
నీతోని ఇంత గోసుందే, ఈ గోసకు అగ్గిదాగా.
నిన్నేమన్నాను రేషన్ కత్తనేవే బక్కదానా?
ఏందే మీద మీద కత్తన్నావేందే? ఆ
ఏందే జామ్ బాగుంది నీకు, బాగా మరబడుతున్నావేందే?
మర్రబడతానే, మర్రబడక ఏం చేస్తా మరి? ఎక్కువ మాట్లాడుతున్నావు కర్రవేకందానా.
ఏయ్ జామ్ బాగుంది నీకు, పని చేసుకోమంటే రేషన్ బాగుందేమి నీకు?
ఏగి అన్నావనుకో నేను చెయ్య పని చెయ్య, ఏం చేస్తావు చేసుకో.
ఏ సంపతి, ఇటు పోయేస్తున్నావు?
బాయకాడికి పోయేస్తున్నారా?
నీ అక్క లగ్గమైనప్పుడు సంది మొత్తమే దేక్తలే వారిగా.
ఏ ఊకోరా,
సరే సరే పోయిరా.
వీళ్ళు లగ్గవారంగానే అంత మర్చిపోయినట్టు అయింది.
నాకు ఇంటికాడ ఉండాలంటేనే భయం అవుతుంది. ఇంటికి పోతే ఏదో ఒక నొల్లి ఏదో ఒక నొల్లి చేస్తారు. ఉన్నదే ఇద్దరు కానీ అందరు పెళ్ళి అనగానే టిచ్కి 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 కానీ పెళ్లి చేసుకున్నారు. తోటలు తొడ పోసుకున్నాడు నేను మెడ పోసుకున్నట్టు అయింది. ఛీ, ఇంటికాడ ఏం చేస్తారేమో, ఎవ్వరు పెళ్లి చేసుకుని ఇదే కట్టం తప్పది. ప్లీజ్.
ఏం చేస్తావు మరి పని చేయకుంటే?
చెయ్యా, పని చేయడానికి వచ్చిందా నేను నీ కొడుకుని చేసుకున్నది?
ఎందుకు చేయవు
ఏ ఏందే అవ్వా, ఏంది ఏందే
మరి? ఏమిటికి వచ్చినావు? అది ఎటువంటి అడే మాట్లాడుతుందిరా?
ఏ అబ్బరే,
మీ అమ్మ ఎప్పుడు నాకే చెప్తావా నువ్వు?
ఏం పనిలేదా అన్న మీకు? పొద్దుగాల మొదలు పెడతారే? నడు ఇట్లా నడు, నడు.
అరే నీ పిల్లలు ఏం చేసింది తెలుసారా నీకు?
అంతా నేనే చేసిన, అంతా నేనే చేసిన.
ఏ చె నొల్లేదే నడు, గోసగా ఉన్నది మీతో. నడు నడు పోయా ఇట్లా.
ఇవి ఏ బురదలకి వెళ్ళి కొట్టుకొచ్చినవే, అంత మురుకులు లెక్క ఉన్నాయి.
నేనేం చేసినా నీకు అట్లనే ఉంటది. ఏమో సాయట బాగాలేదా?
ఛీ, నీ అబ్బాయి ఏం చెప్పాలి ఇప్పుడు? ఇద్దరిట్లా ఇవ్వలతో మాట్లాడినా గోసే.
చెప్పవేమరా?
ఏం చెప్పాలి? ఏందే ఛాయ్ కూడా తుత్తి కదా అనియారు, మనశాంతి ఉండరా ఇట్లా? ఎప్పుడు నోలే పెడతారు?
ఈ నల్లిగుట్ల కళ్ళు ఎప్పుడు నా మీదనే ఉంటాయి. పాడుగాను ఏం పని చేసినా ఏం ఓర్వది. దీని చేతులు ఇరిగిపోను, దీని పప్పుల సౌరం జారిపోను. అసలు దీన్ని కాదు అనేది ఆ బల్లిగుడ్లో నాలే ఫస్ట్.
ఏందే ఇది ఇల్లంతా ఘాట్లు లేపినావు? ఏందే ఇల్లంతా కూట్లు లేపినావు, దగ్గచ్చి పాడైతుంది.
అయ్యో పొయ్యి మీద కూర గంజి పెట్టిన మొత్తం మాడింది, మొత్తం మాడింది.
ఇవే తగ్గించుకుంటే మంచిది.
నువ్వు ఎన్నడు చక్క కూరలు చేసినవే? నువ్వు కూర చేస్తే కూరే ఉడకది, లేకపోతే పోసుకేస్తే పోసు మాడిపోతుంది. కుక్కలు కూడా తినేను వండిన కూర మేమేపటికి తింటున్నాం.
మొదలు పెట్టినావా? మళ్ళీ మొదలు పెట్టినావా? నువ్వు చేయబట్టవే, ఆ కూర అంతా మాడిపోయింది.
ఈ అబ్బాయి అన్నీ ఎన్నెన్నో పెడుతుంది.
ఓయ్, నా చీరలన్నీ పాతపడ్డాయి, ఒక పట్టు చీర కొనరాదు?
పైసలు ఏడున్నాయా?
నీకే ఎప్పుడు పైసలు ఉండవు. నేను చీర కొన అన్నప్పుడే నీకు ఉండవు పైసలు.
ఓసారి చీర అంటావు, ఓసారి జాకెట్ అంటావు, ఓసారి ఇది అంటావు, ఓసారి అదంటావు, పైసలు ఏడున్నాయి?
నీ దగ్గర ఎప్పుడు ఉండవు పైసలు.
మీ అయ్య తెచ్చి పెట్టినట్టు.
మా ఆయన ఎందుకు అంటున్నావు?
అరే సంపతి, నాకు చీర తీసుకోలేవురా, అన్ని చినిగినాయి.
చెరువులో నీళ్ళు లేవని చేపలన్నీ చత్తా ఉంటే గద్దొచ్చి చెరువులో నీళ్ళు లేవని అడిగిపోయిందంట. అట్లున్నది నీ సాత్రం. అగో ఆ మనిషి ఇప్పుడే పైసలు లేవని మొత్తుకుంటా ఉంటే నువ్వేమో చీర కొని కొడుకా అంటున్నావా?
మా ఆయన కొంచెం పడతావేమే, నా చీరలన్నీ చినిగినాయి, నా కొడుకు చెప్తున్నా చీరలేమ్మని. నీకేమైతుంది? నీ అమ్మగారి ఇంటికాడ చాలా తెచ్చి పెడుతున్నావా నాకు?
అగో మీ అమ్మ అంతగానో మాట్లాడుతుంటే ఏం సపోర్ట్ చేయమంది?
ఏం దాకా సప్పు చేసేది? నా కొడుకును నీ కొంగున కట్టేసి తిప్పుతున్నావా?
నేనెందుకు తిప్పుతా నీ కొడుకుని? నీ కొడుకే నా కొంగు పట్టుకొని తిరుగుతాడు.
అవి ఏమంటు తింటున్నావా? కానీ అది ఎట్లా మాట్లాడుతుంది?
ఏ ఎప్పుడు ఇంటికి వచ్చింది వాళ్ళు తలకాయలు. చి నీ అవ్వ బతికేడా.
అగో ఈ నల్ల మొక్కుపోడు మళ్ళీ పోతాడు.
నా కొడుకు నల్లమొక్కపడమంటావు నువ్వు?
ఓయ్
ఏందే కొట్టి చంపుతారే?
ఏందే నువ్వు నన్ను కొట్టి చంపుదామని చూస్తున్నావా? ఏంది చూస్తున్నావు? అడగవా మీ అవ్వని? అయినా మీ తల్లి కొడుకులు ఒకటే కదా.
నువ్వేం తెచ్చిన ఆడదానివే, బాగా ఎగురుతున్నావు.
ఆ నువ్వు బగ్గ తెచ్చి వాళ్ళకి కొట్టినావు కదా, నువ్వే పాడు తెచ్చినవే? 5 రూపాయలు కట్నం తెచ్చిందాని నువ్వు, 5 లక్షలు కట్నం తెచ్చిందాని నేను. నేను ఇంకా బగ్గ ఎగురుతానా?
చూసిన వరగాడిది దీన్ని నెత్తినికి ఎక్కించుకుంటివి. ఆ ఇప్పుడు మన ఇద్దరు నాటాడిస్తుంది. నీకు సోయరా? నీకు ఎట్లా బుద్ధి అవుతుంది?
చూస్తానవా మీ అమ్మ మాటలు? నీతో పెద్ద గోసున్నదేమే, నీ గోస కాలిపోను, నీ గోస తగలబడిపోను.
ఓ నీ కోస నా పొరని గుంజుకున్నవేమే బారుపుల్లానా? నా కొడుకుడు
గుంజుతా, బరాబర్ గుంజుతా. నా మొగుడే, నా మొగుడే, నా మొగుడే, నా మొగుడే, నా మొగుడే, నా మొగుడే,
నా కొడుకే, నా కొడుకేడు, నా కొడుకే, నా కొడుకే, నా కొడుకే, నా కొడుకుడు,
ఏ ఆగురి, అందరు చూస్తారు, ఇద్దరు పోతుంది. ఆనా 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 ఆనా.
అయిందా? బాగైందా? ప్రతిదానికి ఓవర్ ఎక్స్ప్రెషన్.
ఆనా
నా కొడుకే, నా కొడుకు, నా కొడుకే.
నా మొగుడే, నా మొగుడే, నా మొగుడే,
ఏమైనా ఊకే మీరు ఇక్కడ వెళ్ళి పెట్టుకుంటే మన బడి దాకా వస్తాను. ఏమైనా ఏం పని లేదు మీకు.
రారా నడిపిరాయుడు, చాయ్
తేపో.
ఆయన నువ్వు మా చాయ్ ఏం తాగుతుంది?
ఏంది నలుపురాయుడు ఇట్లా వచ్చినావు?
అరే చెప్పినా కదా మీ లొల్లి ఆపదామని వచ్చినా అంటే.
ఏ ఈ నుల్లి నాకే అర్థం కాదు, నీకేం అర్థం అవుతుంది? మా ఇంట్లో ముచ్చట ఇది, నేను చూసుకుంటా, నువ్వు.
ఇక నువ్వు చూసుకుంటే మళ్ళీ నేనెందుకు? లొల్లి ఆపాల్సిందే, పంచాయతీ చేయాల్సిందే.
వీళ్ళ నుల్లే అర్థం అవుతలేదు, మధ్యలో ఈడోడు వీంది నాకేం అర్థం అవుతుంది ఇంకా?
ఏమైందమ్మా మొత్తం చెప్పు, నీ ముచ్చటేంది?
నేనా? నేను పొద్దుగా లేచిన, మళ్ళా ముఖం కడుక్కున్నా, మళ్ళా అద్దం చూసుకున్నా, మళ్ళా నీళ్ళు తాగి.
మళ్ళా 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 పనులు తోకున్నా పాడు చేసుకున్నా నాకెందుకు అమ్మకి?
నువ్వే కదా గాడిది అన్ని చెప్పు మొదలుసుందంటివి.
అది కాదా, నీ లొల్లి గురించి మొత్తం చెప్పు అన్న.
ఇగో నా చీరలన్నీ చినిగినాయని నా కొడుకు దగ్గరకు పోయి, అరే నాన్న నా చీరలు అన్ని చినిగినాయిరా, ఒక చీర తెచ్చి పెట్టురా అన్న.
నాకు అర్థమైంది, నువ్వు ఆగమ్మా, నేను చూసుకుంటా. ఓ సంపద అన్న గిట్లేనా అనే అమ్మో చీర తీసుకురమ్మంటే తిడతాను అనే అమ్మని? ఏది కదా పెళ్ళైందని అమ్మనే మర్చిపోతావా అనే? ఏ గిట్లయితే ఎట్లన్నా?
ఏ ఆగుర్రి, ఇగో నడిపినారు. నేను కూర చేసినా మెచ్చరు, నేను చాయ్ పెట్టినా మెచ్చరు, నేను ఏ పని చేసినా మెచ్చరు, ఎప్పుడు చూసినా నా మీద పడి ఏడుస్తారు.
ఏ ఏంది చెప్తానా? చీరలన్నాక ఇనగా కూరలన్నాక ఖరాబ్ కావా? ఏ నాకు మాత్రం పెళ్ళం లేదా? అది వండిన కూరలు కమ్మా లేకుండా నేను తింటలేనా?
అరే నువ్వు తినడానికే పుట్టినట్టున్నావు రా.
ఇది వండిన కూర కుక్కలు కూడా తినేయి.
అవునా? ఏం కూర వండింది?
తోటకూర తోటకూర
ఏంది తోటకూర? ఏ చిచి ఏం మాట్లాడుతున్నావమ్మా, నేను అసలు కాదు.
తోటకూర రా. ఓడి చెప్తా ఓటి అర్థం అవుతుంది, నువ్వేం పంచాయతీ చెప్తావు నా పాసల పంచాయతీ?
ఏంది అసలు పంచాయదా?
మొన్న అంకాయ వండితే కమ్మగున్నా తింటివిగా.
మరి గుత్తి అంటే అత్యంకాయ ఆడినావు, మరి గుత్తి ఏం చేసినవే?
గుత్తె గుత్తేంది ఎవరది?
నాకు గుర్తిరా నీ అవ్వ ముచ్చట తెలియదు, ఏం తెలియదు, పంచాయతీ చెప్పడానికి వచ్చినావురా పోషుడికే.
అందుకో అందుకో దొంగ పాడుకావు, పంచాయతీ చెప్పచ్చిండు.
మళ్ళీ వచ్చినావు అనుకో. అట్టిగా ఇంట్లో ముచ్చట బయట ఎత్తిరిగానే నాలా దారా నువ్వు ట్రాయ్.
ఈ ఆడపిల్లని చేసుకుంటావారా దొంగ పాడుకావు, బుద్ధిదా నీకు?
ఏ ఇంట్లో వారు ఇద్దరు ఏమైనా ఇద్దరు వదులుకుంటుంటారు ఇంట్లో.
పోరి పాడుగారు లేచాన పని చేసుకుంటే ఏం బాయ్. శ్రవణి లేవలేవే, లేచి ఏమైనా పని చేసుకుంటే ఏంది, ఎందుకు అన్నవే శ్రవణి? అయ్యో జ్వరం వచ్చినట్టుంది కానీ పేగాలుతుంది. శ్రవణి
అత్తమ్మ లేస్తాను.
ఏ లేవకు లేవకు పండుకో, జ్వరం బాగా వచ్చింది, పండుకో పండుకో, ఏం చేస్తా కానీ పని పండుకో. ఎట్లా
అత్తమ్మ అత్తమ్మ తలకాయ నొత్తుంది అత్తమ్మ,
అత్తన్న ఇగో శ్రవణ్, ఇగో నేను చాయ్ పెట్టుకొత్తా, నువ్వు వండుకో.
నొత్తుంది అత్తమ్మ బాగా.
ఉడుకు చాయ్ తెత్తా, నేను ఉంటా, వండుకో.
నువ్వు ఉండు.
నువ్వు చాయ్ తీసుకొత్తా.
అగో అత్తమ్మ, నేను ఉట్టిగానే నిన్ను తిట్టేదాన్ని, అనవసరంగా తిట్టినా, నన్ను క్షమించు అత్తమ్మ.
ఓసి పిచ్చిదానా, నువ్వు నా బిడ్డ చూడదానివే, నా బిడ్డ తిట్టింది అనుకుంటా. నేనేనే మంది మాటలేని నేను బాగా ఇబ్బంది పెట్టింది.
నేను కూడా నిన్ను ఇబ్బంది పెట్టిన అత్తమ్మ బాగా.
ఏమనుకోను నేను, నువ్వైతే చాదాగు.
అయ్యో అత్తమ్మ, నేను కూడా మంది మాటలేని నిన్ను బాగా అపార్థం చేసుకున్నా అత్తమ్మ, నన్ను క్షమించు.
సరే ఇది నువ్వు తాగు. ఇగో ఈ చీర తీసుకో.
అయ్యో అత్తమ్మ వద్దత్తమ్మ.
అగో నిన్న అన్ని చీర అడిగితే కానీ అని దగ్గర పైసలు ఉన్నాయి లేవు, అందుకే నేను తెచ్చిన నీకోటి నాకోటి.
మా అత్తమ్మని అట్టగా తిట్టిన, నా కోసం చీర తెచ్చింది.
ఏయ్ నడు పోదా.
ఎట్రా పోయేది?
ఏచే నేను ఈడుండా, నేను గడ ఇల్లు కిరాయి చూసినా అన్నే ఉంటాం, మీ లొల్లుతోని వశ పడతలేదు. ఏయ్ నడు,
అగో అత్తమ్మ ఒక్కతే ఉంటదా ఈడ?
అది ఒక్కతు ఉండాలా నేనే, మన కిరాయికి ఉందాం అనేది. దా పోందా, నేను మళ్ళీ వచ్చిన తర్వాత బట్టలు ఎత్తదా.
ఏ నేను రాను, ఎక్కడికి రాను, నువ్వు పో.
అరే ఎందుకు రావు, నడు పోందా.
అరే అది రారా ఎందుకు తీసుకుపోతున్నావురా? మనిషివా కాడు దానికి జ్వరం వచ్చింది.
ఏ రాగు,
అరే మేమే లొల్లి పెట్టుకుంటే మేమే కలిసి ఉంటివి, నీకేమైతుందా గాడి కొడక? కిరాయి కుందావురా అని తీసుకొని పోతున్నావు.
నువ్వు పోతే పో, నేను రాను, నేను అత్తమ్మతోనే ఉంటా. మా అత్తమ్మ
అంటే ఫైనల్గా మీరు
డింగి చెక్క డింగి చెక్క.
Hi friends,
Hi friends, welcome to Vichitram Creations. చూసారు కదా, మా ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోస్ కోసం మా ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.
సబ్స్క్రైబ్ చేయండి.
పక్కన గంట ఉంటుంది.
గంట మాత్రం గట్టి కొట్టుది.
ఆనా ఆనా.
ఏ ఎవరివేరా నువ్వు? నువ్వేం పంచాయతీ చెప్పడానికి వచ్చినావురా?